అస్సాంకు చెందిన ఓ వ్యక్తి వెదురు కర్రలతో కట్టిన ఇల్లు అందరి దృష్టిని ఆకర్షిస్తోంది. శివసాగర్ జిల్లాలోని ఆమ్గుడి పట్టణానికి చెందిన కంచన్ బారువా తన కలలకు ప్రతిరూపంగా రెండంతస్తుల ఇంటిని వెదురుతో డిజైన్ చేశారు. అస్సాం గ్రామీణ ప్రాంతాల్లో వెదురుకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇంటి కంచెల నుంచి గృహ నిర్మాణం వరకు వెదురును ఎక్కువగా వాడతారు. అయితే అందరిలా కాకుండా కాస్త భిన్నంగా ఆలోచించిన కంచన్ వెదురుతో ఇల్లును రూపొందించాలని నిర్ణయించారు. ఇందుకోసం మొదటిగా నాణ్యమైన వెదురు కర్రలను ఎంపిక చేసుకున్న కంచన్ ఇంటి నిర్మాణం కోసం 7 నుంచి 10 మంది కార్మికులను నియమించుకున్నారు. ఇంటి ముందు తాటి స్తంభాలతో వరండా, 1000కి పైగా వెదురు కర్రలను ఉపయోగించి గోడలు, పైకప్పులను నిర్మించారు. సిమెంట్ ఫ్లోరింగ్కు దీటుగా వెదురు చాపలు అమర్చారు. ఎటువంటి కృత్రిమ పరికరాలు వాడకుండా ఇంటిని సహజ వనరుల ప్రతిరూపంగా తీర్చిదిద్దారు. కాంక్రీటు నిర్మాణాలతో పోలిస్తే పర్యావరణ హితమైన వెదురు ఇల్లు వేసవిలో ఎంతో చల్లగా ఉంటుందని కంచన్ తెలిపారు. వెదురుతో కట్టిన ఈ ఇల్లు అస్సామీల వారసత్వం, స్థిరత్వం, ఆశలకు ప్రతీకగా నిలుస్తుందన్నారు.